ఈరోజు మనం కార్తీక మాసంలో ఇరవై నాలుగో రోజు నవమి గురించి తెలుసుకుందామండి. ఆ రోజు పూజా విధానం ఎలా ఉండాలి?
మామూలుగా కార్తీక మాసంలో నెల రోజులు చేసి మాసదీక్ష చేసేటటువంటి వారు ఒక రకం.
ఉమ్.
అందులో కూడా అంటే ఉపవాసం చేసేవారు, లేదండి మేము స్నానం మాత్రమే చేస్తామనేటటువంటి వారు, లేదు నేను స్నానము ఉపవాసం రెండూ చేస్తామనేటటువంటి వారు, లేదు నిత్యము ఒక రకమైనటువంటి దానం ఇవ్వాలని నేనటువంటి ఈ మాసదీక్షను నేను పట్టానండి నా శక్తి మేరకు అనేటటువంటి వారు, ఇట్లా రకరకాలైనటువంటి ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి ఈ మాసమంతా కూడాను.
ఉమ్. ఉమ్.
ఈ రోజున చేయవలసింది ఏమిటంటే ఒక వెండి పాత్ర కానీ లేకపోతే రాగి పాత్ర, మామూలుగా రోజు పూజ చేసుకున్నట్టుగా ఈశ్వర ఆరాధన, శివుడు శివుడు ఆరాధన, విష్ణువు ఆరాధన, కార్తీక దామోదరుడని విష్ణువుని మనం ఆరాధించుకోవాలని చెప్పుకున్నాం కదా.
ఉమ్. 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 అవును.
అదేవిధంగా శివుణ్ణి విష్ణువుని కూడాను ఆరాధించుకొని ఈరోజు శివాలయాల్లో శివుణ్ణి శివాలయాల్లో శివుణ్ణి, విష్ణాలయాల్లో విష్ణువుని దర్శించుకొని దీపాన్ని సమర్పించుకొని ఆ తర్వాత ఒక వెండి పాత్ర, శక్తి ఉంటే వెండి పాత్ర, లేని పక్షంలో రాగి పాత్రలో అయినా సరే, రాగి రాకోరుతుంది అంటారు కదా, ఈ రాగి పాత్రలో అయినా సరే నిండుగా నీరు పోసి, మనకి ఉగాదికి ఉదక కుంభదానం అని చేస్తారు తెలుసుగా, మనకి నీటి కుండ దానం ఇస్తారు కదా.
ఉమ్. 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 తెలీదు. ఆ.
అదేవిధంగా ఇప్పుడు ఏం చేయాలంటే ఏదైనా సరే చిన్న, ఇంత పెద్దదేం అక్కర్లేదు, చిన్నదైనా సరే శక్తి ఉంటే వెండిది, లేని పక్షంలో రాగి పాత్ర.
ఉమ్. ఉమ్.
ఆ రాగి పాత్రలో నిండుగా నీరు పోసి ఏదైనా సరే ఒక బ్రాహ్మడికి దానం ఇవ్వమన్నారు.
ఉమ్హు.
ఇది ఈరోజు చేయవలసినటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక రకమైన ప్రక్రియ కాదు, ఇది ఒక రకమైన పూజ కూడా అని.
ఉమ్.
ఎందుకని చెప్పండి, మనకి ఈశ్వరుడికి ఏం కావాలనుకున్నాము? అభిషేక ప్రియో ఈశ్వర అని, నీరే కావాలి ఆయనకి, నీరు పోస్తే చాలు.
అవును. నీరు. ఉమ్.
ఎందుకని హాలాహలాన్ని మింగాడు.
ఉమ్.
ఎప్పుడూ కూడా నీటితో ఆయనకి అభిషేకిస్తూ ఉంటే కనుక అభిషేక జలం అంటే ఇష్టం.
ఉమ్.
అదేవిధంగా మనం ఈ మాసం అంతా కూడాను గంగాని, అదేవిధంగా యమునని, కావేరిని తలుచుకుంటూ ఉంటాము.
ఉమ్.
దానికి సంబంధించినటువంటిదే జలం కదా గంగ. అందుకని ఈ నీటిని పోసి దానంగా ఇవ్వమన్నారు.
ఉమ్.